పరిపాలనను ప్రజల వద్దకు చేర్చాలనేది మా ప్రభుత్వ లక్ష్యం. అందుకే ప్రజల వద్దకే ప్రభుత్వం వెళుతుందని, సమస్యలను పరిష్కరిస్తుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని గురువారం వేములవాడ పట్టణంలోని 3వ వార్డులో ఆయన అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని, ప్రజామోదంతో ప్రభుత్వం ఏర్పాటు కాగానే 2 హామీలు అమలు చేశామన్నారు. మిగిలిన గ్యారంటీలను కూడా అమలు చేయడానికి ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. ఈ ప్రజాపాలన కార్యక్రమం ఈ రోజు నుంచి జనవరి 6 వరకు జరుగుతాయని, అన్ని గ్రామాలు, పట్టణాల్లో వార్డుల వారీగా సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులను అధికారులు స్వీకరిస్తారని చెప్పారు. అర్హులైన లబ్ధిదారులందరికీ న్యాయం చేస్తామని, నిస్సహాయులకు చేయూత అందించడమే మా ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు, వేములవాడ ఆర్డీఓ కౌన్సిలర్లు నిమశెట్టి విజయ్, శ్రీనివాస్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కాంగ్రెస్ నాయకులు చిలుక రమేష్, పుల్కం రాజు, కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, తోటరాజు, కొలకాని రాజు, నాగుల విష్ణు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లు కట్టుకుంటా ఈ పేరు అని చెప్పు సార్కు గట్లా.
ఇంకా కరెంటు బిల్లు, కరెంటు బిల్లు వీళ్ళు 200 యూనిట్లు ఉంటారు కదా, ఎట్లా 200 యూనిట్లోపు ఉంటుంది.
ఇటు కొంచెం.
ఒకసారి చెక్ చేయండి.
అభయహస్తం 6 గ్యారంటీలపై ఫైల్పై తొలి సంతకం సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాను. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినవి స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి ప్రజా ప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాను. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం.
మరి ప్రభుత్వం ఏర్పడి.
ఈరోజు మనము ఈ అన్ని 6 గ్యారంటీలకు సంబంధించి ఒకే అప్లికేషన్ ఉంటుంది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి ప్రజాపాలన అనే కార్యక్రమం ఈరోజు నుంచి అంటే 28వ తారీఖు ఈ రోజు నుంచి వచ్చే నెల 6వ తారీఖు వరకు కూడా ప్రతిరోజు 4 వార్డులు, అంటే మనకు టౌన్లో 28 వార్డులు ఉన్నాయి. ప్రతిరోజు 4 వార్డులు చొప్పున అక్కడ ఉన్నటువంటి గౌరవ స్థానిక కౌన్సిలర్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మెప్ప, ఆర్పీలు, నాయకులు, మరి మీకు సంబంధించినటువంటి ఆర్జీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అంటే 6 గ్యారెంటీలో ఇప్పటికే మనకు ఒక గ్యారెంటీ అంటే మహా మహాలక్ష్మి స్కీమ్ లో భాగంగా ఆరోగ్యశ్రీ అనే పథకం ఒకటి అమలైంది కాబట్టి ఇంకా 5 గ్యారెంటీలు నాకు తెలిసి 5 గ్యారెంటీలను ప్రతి ఒక్కరు కూడా లబ్ధి చేకూరే విధంగా కూడా అప్లికేషన్ తీసుకోబడుతుంది. ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా అకౌంట్ ప్రతి వార్డులో కూడా అప్లికేషన్స్ తీసుకోబడుతుంది. అంటే ఈ అప్లికేషన్స్ ఎవరైతే అర్హులు కాబడతారో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు గృహలక్ష్మి కావచ్చు, చేయూత పథకం కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈ విధంగా 5 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క మహిళ కూడా అర్హులు కాబడతారు. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం ఏదైతే ప్రతి మహిళకు 2500కు ఏదైతే నిరుద్యోగ మహిళకు స్కీమ్ ఏదైతే ఉందో అది కూడా అర్హులు కాబట్టి విధంగా కూడా అంటే ప్రతి ఒక్కరు కూడా అర్హులు కాబట్టి.
దాంతోపాటు 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా మనం ప్రారంభం చేసుకున్నాం. ప్రధానంగా పేదవాళ్లలో ఏదైనా ప్రాణాంతక వ్యాధి జబ్బు వస్తే అప్పు చేసి ఆ జబ్బు న్యాయం చేసుకునే పరిస్థితి, అప్పుల పాలు కాకూడదు ఆ కుటుంబాన్ని ఆలోచనతోటి, లేదు డబ్బు లేక అప్పు లేక అప్పు పుట్టక జబ్బు వస్తే పేద కుటుంబాలను మరణించకుండా ఉండడానికి కోసం రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి రాజీవ్ ఆరోగ్యశ్రీ 2 లక్షల రూపాయలకు మనం ఆనాటి పరిస్థితుల్లో చేసుకోవడం జరిగింది. తదుపరి 5 లక్షల రూపాయలు అయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో 10 లక్షల రూపాయల వరకు చేసుకోవాలని చెప్పని ఆ కార్యక్రమాన్ని కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీని 10 లక్షల వరకు కూడా చేసుకున్నాం. మిగతావి ఏవైతే మహిళలకు నెల 2500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం, గృహజ్యోతి 200 యూనిట్లకు సంబంధించి ఉచిత విద్యుత్ ఇవ్వడం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, చేయూత ద్వారా పెన్షన్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మరో 100 రోజులు అమలు చేసేటువంటి క్రమంలో ఈరోజు ముందే ప్రజలకు హామీ ఇవ్వడం, పేద ప్రజలకు కనెక్ట్ అయ్యేటువంటి 6 గ్యారెంటీలను అమలు చేస్తామనే మాటను ఎన్నికలకు ముందు ఇవ్వడం, రైతు డిక్లరేషను, వరంగల్.